ప్రతి సీజన్కి ప్రత్యేకమైన పండ్లు వస్తూ ఉంటాయి. వేసవిలో మామిడితో పాటు వచ్చే పండ్లు నేరేడు. ఒకప్పుడు విరివిగా దొరికే ఈ పండు ఇప్పుడు అరుదుగా మారింది. చాలా తక్కువగా మాత్రమే లభిస్తోంది. కానీ దీన్ని తినటం మిస్ అవ్వద్దు. ఎందుకంటే నేరేడులో ఉన్న పోషకాలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి చూడ్డానికి నల్లగా ఉంటాయి, తినటానికి కొంచెం తీయగా, ఎక్కువగా పుల్లగా అనిపిస్తాయి. సాధారణంగా వేసవిలో లభించే ఈ పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిది. మరీ ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి చాలా ఉత్తమం. నేరేడు పండ్లలో జాంబోలిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. నేరేడు గింజల పొడి కూడా మధుమేహ రోగులకి ఉపయోగపడుతుంది. ఈ పండ్లు జీర్ణ సమస్యను సరిచేస్తాయి. అజీర్తి, పేగుల్లో ఇబ్బంది లాంటి సమస్యల్ని తొలగిస్తాయి. ఆకలి పెంచడంతో పాటు గ్యాస్, మలబద్ధక సమస్యల్ని సహజంగానే తగ్గిస్తాయి. ఇక నేరేడులో ఉండే విటమిన్ సి, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో రక్షణ వ్యవస్థని పెంపొందిస్తాయి. రక్తహీనత ఉన్న వాళ్లకు నేరేడు పండు మంచి ఔషధం. నేరేడు పండును చర్మ సమస్యల కోసం కూడా వాడతారు. నేరేడు గింజల పొడిని మొటిమలు లేదా చర్మ రుగ్మతల కోసం వాడతారు. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు చర్మాన్ని రక్షిస్తాయి. ఇక గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో నేరేడు కీలక పాత్ర పోషిస్తుంది. రక్తపోటుని నియంత్రించడంతో పాటు హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అందుకే ఈ పండును ఆయుర్వేదం, యునాని, సిద్ధ వైద్యంలో కూడా ఎక్కువగా వాడుతుంటారు. బరువు తగ్గడంలో కూడా నేరేడు ఉపయోగపడుతుంది. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంతో బరువు అదుపులో ఉంటుంది. నేరేడులో ఉండే పోషకాలు కిడ్నీ, లివర్కు మంచి శక్తినిస్తాయి. ఫలితంగా కిడ్నీ, లివర్ సమస్యల్ని అధిగమించవచ్చు. నేరేడులో ఉండే గుణాలు కళ్ళ పనితీరుని మెరుగుపరుస్తాయి. అంతేకాదు, వేసవిలో ఇవి తినటం వల్ల శరీరాన్ని చల్లబరుస్తాయి. ఇలా నేరేడుతో ఎన్నో ఉపయోగాలున్నాయి. అందుకే ఈ వేసవిలో మామిడి పండ్లపై ఎంత ఆసక్తి చూపిస్తారో నేరేడు పండ్లపై కూడా అంతే ఇంట్రెస్ట్ చూపించండి. ఆరోగ్యంగా ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.